హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఈరోజు లాగ్ వచ్చేసి మా మ్యారేజ్ డే రోజు లాగ్ అండి. ఆ రోజు మేము బయటకు వెళ్ళింది, గుడికి వెళ్ళింది అన్నీ మీతో నేను షేర్ చేసుకుంటాను. మ్యారేజ్ డే అని చెప్పి ఒక్క చిన్న షార్ట్ వీడియో పెడితేనే చాలామంది కామెంట్స్ అయితే చేశారు. చాలా thank you అండి అందరికీను. మీరు ఇంత అభిమానం చూపిస్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే ఇంకా మ్యారేజ్ డే రోజు, అంటే ఇది యాక్చువల్లీ నిన్నటి వీడియో అండి, జూన్ సెవెంటీన్త్ మా మ్యారేజ్ డే. ఆ రోజు ఉదయాన్నే ఐదింటికి అయితే లేచేశాను. లేచేసి వాకిలు ఊడ్చేసి ఇంకా ముగ్గులు అయితే పెట్టేశాను. పెట్టేసి మా వారితో పాటు గుడికి వెళ్దాము, సోమవారము ఏకాదశి కదా, వెళ్దాం భార్గవి, అభిషేకం చేసుకుందాము అని అయితే అన్నారు. అందుకని చెప్పి ఇంకా నేను కూడా తొందరగా అయితే రెడీ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయి ఇంకా ఆయనకి కాఫీ ఇచ్చేసాను. ఆయన కాఫీ తాగేసి వెళ్ళి పువ్వులు అయితే తీసుకొచ్చారు. మందార పువ్వులు ఉదయాన్నే దొరుకుతాయి మాకు కోనేరు సెంటర్లో, మార్కెట్లో. అవన్నీ వెళ్ళి కొనుక్కొని అయితే వచ్చేసారండి. ఇంకా మేమైతే గుడికి బయలుదేరాము ఉదయాన్నే ఆరు ఆరు పావుకే. సూర్యుడు అసలు ఎలా ఉన్నాడు చూడండి, వేడి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా మేము గుడి గుడికైతే వచ్చేసాము. వచ్చేసి ఇంకా గుళ్ళో పూజ అభిషేకం చేసుకుందాం అనుకున్నాం కదా, ఇంకా ముందు సంకల్పం అయితే చెప్పుకొని ఇంకా స్వామికి అభిషేకం అయితే చేసుకున్నాము. ఇంకా అది పూర్తయిన తర్వాత అంటే పిల్లలు కూడా బక్రీద్ హాలిడే అవ్వడంతో పిల్లలు ఇద్దరు కూడా వచ్చారు మాతో పాటు. అంటే నలుగురము వెళ్ళాము గుడికి. ఇంకా వెళ్ళి స్వామికి అభిషేకం చే చేసుకున్నామండి. తర్వాత వచ్చేసి నేను కూడా ప్రదక్షిణ వేసుకొని ఇంకా నేను అమ్మవారికి పూలమాలలు అవి కట్టాను. నేను విడి పువ్వులు ఉంటే కనకాంబరాలు, మల్లెలు, మందార పువ్వులు కూడా రెండు పువ్వులే దండలే దొరికాయండి పొద్దున. అంటే గుచ్చి ఇస్తారు, టైము కొంచెం వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే మనకి ఎన్ని కావాలంటే అన్ని వాళ్ళు ఆర్డర్ ఇస్తే గుచ్చిస్తారు, ఎక్కువ కావాలన్నా కూడా. మాకేమో గుళ్ళోకి మూడు కావాలి, అంటే శివుడికి ఒకటి, అమ్మవారికి, వినాయకుడికి. అయితే రెండు అయ్యాయిట, ఇంకొకటి ఇంకా అవ్వలేదు పంతులు గారు అంటే టైం పడుతుందంటే విడి పువ్వులు ఇచ్చేసాయమ్మా, మేము తీసుకెళ్ళిపోతామని చెప్పి తెచ్చారు. సరే ఆ విడి పువ్వులన్నీ నేను అక్కడే కూర్చొని దండ గుచ్చాను, మూడో దండ. అలాగే మల్లెపూలు, కనకాంబరాలు ఉంటే కూడా అవి కూడా మాల కట్టేశానండి. ఇంకో తెల్ల పువ్వులు వస్తాయి కదా, అవి ఇలా స్వస్తిక్ మోడల్లో ఉంటాయి, ఐదు రెక్కలు ఉంటాయి తెల్ల పువ్వులు. వాటిని ఏమంటారు, నందివర్ధనం అంటారా ఏమో తెలియదండి నాకు వాటి పేరైతే. ఆ పువ్వులు అవన్నీ కలిపి అమ్మవారికి మాల కట్టాను, పూలమాల. ఇంకా నేనైతే అవి చేసుకుంటూ కూర్చున్నాను. ఇంకా వీళ్ళేమో అభిషేకం చేసేసారండి. కృష్ణ, మా వారు, జీవన్ ముగ్గురు కలిసి స్వామికి అభిషేకం అయితే కంప్లీట్ చేసేసుకున్నారు. ఇక చక్కగా మనశ్శాంతిగా పొద్దున్నే హాయిగా పీస్ఫుల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇంకా మంగళహారతి అన్నీ అయిపోయిన తర్వాత స్వామిని వేడుకున్నాము. ఏదో కష్టంలో అయినా సుఖంలో అయినా ఇద్దరము ఇలాగే ఒకళ్ళకొకళ్ళు తోడుగా ఏదేమైనా నీ దయ వల్ల అయితే కలిసి ఉన్నాం తండ్రి, ఇలాగే ఎప్పుడూ హాయిగా ఉండేలా దీవించు అని అయితే దండం పెట్టుకున్నాము. చాలామంది మ్యారేజ్ డేలు బర్త్డేలు అంటే ఫస్ట్ బయటికి వెళ్దామా, సినిమాకి వెళ్దామా, షికార్కి వెళ్దామా అంటే నేను తప్పుగా చెప్పట్లేదండి, తెలుసుకుంటారని చెప్తున్నాను. ఎవరిని నొప్పించే ఉద్దేశంతో అయితే నేను చెప్పట్లేదు. కేక్ కట్ చేయడము ఇవన్నీ తర్వాత అండి. ఫస్ట్ మనం చేయాల్సింది గుడికి రావడము. మేమైతే అదే అనుకుంటాము. పిల్లల బర్త్డేలు అయినా కూడా వాళ్ళకి ఫస్ట్ అదే నేర్పించామండి. ఉదయాన్నే ఫస్ట్ స్నానం చేసేసి గుడికి వెళ్ళి స్వామికి దండం పెట్టుకొని రండి. అది ఏ దేవుడైనా సరే, మీ ఇష్టదైవం ఎవరైనా సరే ముందు ఆయననైతే వేడుకొని ఆయనకు మనకి ఇంత మంచి లైఫ్ ఇచ్చినందుకు ఒక thanks, ఒక చిన్న thanks అయితే చెప్పుకోవాలి ఆయనకి. ఎందుకు అంటే మనం కష్టపడుతున్నాము, సుఖపడుతున్నాము. కష్టపడుతుంటే ధైర్యం ఇవ్వమని అడగాలి, సుఖపడుతూ ఉంటే ఎప్పుడు ఇలాగే ఉండేలా చూడు అని అడగాలి అనేది నేను కరెక్టే చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా మేము కూడా అలాగే ఇంకా గుడికి అయితే ఫస్ట్ వెళ్ళొచ్చాము. ఇంకా దీని తర్వాత నుంచి ఇంకెక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది, కేక్ కటింగా తినేదా తిరిగేదా అనేది తర్వాత ఆలోచించుకోవాలండి. ముందైతే భగవంతుడికి సేవ చేసుకోవాలి. దాని తర్వాత ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ కాళ్ళకి నమస్కారం చేయడం అనేదండి, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి తప్పకుండా గౌరవం అయితే ఇవ్వాలి. మా ఇంట్లో అత్తమ్మని మేము చాలా మిస్ చేసుకున్నాము, మిస్ అవుతున్నాము, ఇంకా కూడా మేము గుర్తు చేసుకుంటూనే ఉన్నాము. అత్తమ్మ ఉంటే నేను ఏ చీర కట్టుకున్నా, ఏ కొత్త డ్రెస్ వేసుకున్నా నేనైతే అత్తమ్మ ఎలా ఉంది అని చెప్పి అటు తిరిగి ఇటు తిరిగి చూపించి, అమ్ములు ఇది బాగుంది, కలర్ బాగుంది అని చెప్పనని ఆవిడ కూడా, ఆవిడకి కూడా చీరలన్నా నగలన్నా చాలా సరదా అత్తమ్మకి కూడా. నేను ఏవి పెట్టుకొని రెడీ అయినా కూడా, ఏవి కొనుక్కున్నా కూడా అత్తమ్మకి చూపిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. అత్తమ్మనైతే చాలా మిస్ అయ్యాము. ఇంతకు అసలు మ్యారేజ్ డే అనే కానీ కొత్త చీర కూడా కట్టుకోలేదండి నేను అసలు నిన్న. అసలు నాకు ఎందుకో <laughs> ఇంకా అలా అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఎనిమిది అయిపోయింది ఇంటికి వచ్చే వరకు. బాగా ఎండ అయిపో అప్పటికే ఎండ ఎక్కువైపోయింది. ఇంకా ఇంటికి రాగానే ఇంకా ఇల్లు ఊడ్చుకొని, ఇల్లు గదులు ఊడవలేదు కదా, పొద్దున హడావుడిగా వెళ్ళిపోయాను. గదులు ఊడ్చేసుకొని దీపారాధన చేసేసి బ్రేక్ఫాస్ట్కి ఏమో పొంగల్ చేసేసాను. ఇంకా పిల్లలు నేను పొంగల్ అయితే తినేసాము. మా వారేమో బయటికి వెళ్ళి లంచ్ చేసొద్దాము అని చెప్పారు. ఆయనేమో జపాన్కి వెళ్ళొచ్చిన తర్వాత ఎండగా ఉంది బాగా, ఇప్పుడు ఏం వెళ్తాంలే బయటికి, ఏమొద్దు అన్నారు. ఇలా చెప్పి ఇలా చేస్తారా మీరు అని చెప్పనని కాసేపు మా మధ్యలో డిస్కషన్ అయితే జరిగింది. ఫైనల్గా పిల్లలు కూడా లేదు నాన్న వెళ్ళి తినొస్తేనే బాగుంటుంది అని చెప్పనని అంటే, అంటే ఇంటికి తెప్పించుకుందామా అని అయితే అన్నారు.
లేదు లేదు వెళ్ళి తీసుకొచ్చేస్తావు, నువ్వు కృష్ణ కానీ నేను కృష్ణ కానీ వెళ్ళి తెస్తామన్నారు. అలా వద్దు వెళ్దాం నాన్న అని చెప్పి జీవన్ కూడా అడిగే వరకు ఇంకా ఫైనల్గా మా ఊళ్ళో రామయ్య మెస్ అని ఉందండి, ప్యూర్ వెజిటేరియను, బాగుంటుంది ఫుడ్ క్వాలిటీ కూడా బాగుంది. ఇంతకుముందు ఒకసారి నేను ఫస్ట్ టైం వచ్చానని బ్రేక్ఫాస్ట్ నైట్ డిన్నర్ అయితే చేశాను, టిఫిన్ తిన్నాను ఒకసారి వచ్చి, బాగుంది అనిపించింది, క్వాలిటీ కూడా బాగుంది. ఇంకా అక్కడికైతే లంచ్కి వచ్చామండి. చక్కగా నేనైతే అసలు ఈ విధంగా అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, మా మ్యారేజ్ డే స్పెషల్ చక్కగా ఇలాగ అరిటాకుల్లో ఇలా భోంచేస్తాను అని అయితే నేను అనుకోలేదు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అన్నపరమాన్నము, పులిహార, పప్పు, కూర, పచ్చడి, ఫ్రై ఇలా అన్నిటితో పాటు మజ్జిగ పులుసు, సాంబారు, ఉలవచారు, కొబ్బరి వేసి చారు, పచ్చి కొబ్బరి వేసి ఇట్లా అంతా వెరైటీ ఫుడ్ అయితే తిన్నాము. బాగుంది చక్కగా. ఆంధ్ర మీల్స్ అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. ఇంకా ఫైనల్గా చక్కగా కడుపు నిండా భోజనం అయితే చేసేసాము. మ్యారేజ్ డే స్పెషల్ అరిటాకు పండగ భోజనం లాగా అయితే తిన్నాము. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బయటికి వచ్చేసిన తర్వాత నాకు స్వీట్ పాన్ అంటే చాలా ఇష్టము, అక్కడ ఉన్నాయి, ఇంకా అవి కూడా కొనుక్కున్నాను. సరే బయటకు రాగానే ఒక పెద్ద ఆవిడ నించొని ఉన్నారు. సరే ఆవిడకైతే ఇంకా డబ్బులు ఇచ్చేసి మేము రిటర్న్ ఇంటికైతే బయలుదేరామండి. ఎండ బాగా ఉంది, మా వారికేమో ఇంకా కాళ్ళు కాలిపోతున్నాయి, ఆయన నిమిషం నించోరు, ఇంకా పదండి పదండి అని అనేస్తూ ఉంటారు. ఇదేనండి ఇవాల్టి వీడియో అయితే. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.